Audio Jungle. Audio Jungle.
75వ రాజ్యాంగ దినోత్సవంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. మాట్లాడుతూ, రాజ్యాంగంలో ప్రజల కోసం ఎంతో మంది త్యాగాల ఫలితం స్వాతంత్ర్యం. కానీ ప్రజలకు నిజమైన స్వాతంత్ర్యం వచ్చింది మాత్రం నవంబర్ 26, 1950. రాజ్యాంగం అమలు అయిన తరువాతే అందరూ సమాన అనే భావన వచ్చింది. మాట్లాడే హక్కు వచ్చింది, ప్రశ్నించే ధైర్యం ఇచ్చింది. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అందించింది రాజ్యాంగం. మనతో పాటు అనేక దేశాలు స్వాతంత్ర్యం సాధించుకున్నా అభివృద్ధి చెందలేదు, సంక్షోభంలోకి వెళ్లిపోయాయి. కానీ మనం సూపర్ పవర్గా ఎదుగుతున్నాం. అది మన రాజ్యాంగానికి ఉన్న గొప్పతనం. అనేక కులాలు, భాషలు, ప్రాంతాలు ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్నా మనం నిలబడ్డాం. అది మన రాజ్యాంగం సత్తా. ఈ సందర్భంగా రాజ్యాంగం రూపకర్తలను మనం స్మరించుకోవాలి. రాజ్యాంగం ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన కృషి ఒక చరిత్ర. సామాన్య దళిత కుటుంబంలో పుట్టి దేశానికి స్వేచ్ఛ, ప్రజలకు ప్రాథమిక హక్కులు, రక్షణ కల్పించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. రాజ్యాంగం దుర్వినియోగం అయిందని తెలిస్తే దానిని కాల్చే మొదటి వ్యక్తిని నేనే అని ధైర్యంగా చెప్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మన ప్రజాస్వామ్యం బలం మన రాజ్యాంగం. ప్రపంచంలోనే ఉత్తమ రాజ్యాంగం మనది. దీని వెనుక ఎంతో మంది కృషి ఉందని మంత్రి లోకేష్ చెప్పారు.
Audio Jungle.